Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక రేపటి నుంచి అంటే ఈ నెల 22వ తారీఖు నుంచి అయితే పెన్షన్లు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. మరి పెంచిన చేయూత పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 4000 రూపాయలు, వికలాంగులకు 6000 రూపాయలు అయితే మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకా కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి పెంచిన పెన్షన్లు అయితే ఇస్తున్నారా లేదా పాత పద్ధతిలోనే ఇస్తున్నారా అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కేరళ కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 8 నెలలు కావస్తున్నా ఇంకా పెంచిన చేయూత పెన్షన్లు అయితే మంజూరు చేయట్లేదు. ఇప్పటికి కూడా పెంచిన పెన్షన్లు ఇస్తారా లేదా కొత్త పెన్షన్లు ఇస్తారా అని చాలామంది ఎదురు చూస్తున్నారు. మనకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అయితే పెంచిన చేయూత పెన్షన్లు అలా అంటే చేయూత పెన్షన్లు పెంచి వికలాంగులకు 6000 రూపాయలు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు 4000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు కావస్తున్నా మనకు పాత పద్ధతిలోనే అంటే ఆసరా పెన్షన్ల మాదిరిగానే వృద్ధులు, వితంతువులకు 2016, వికలాంగులకు 6016 రూపాయలు ఇస్తూ వస్తుంది ప్రభుత్వం. ఇప్పుడు ఈ నెల ఆగస్టు నెలకు సంబంధించి పెన్షన్లు అయితే పెంచిన పెన్షన్లు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు ప్రభుత్వం. అధికారిక ప్రకటన అయితే ఇంకా విడుదల చేయలేదు. ఎల్లుండి నుంచి అయితే అంటే రేపు పెన్షన్లు అనేది రిలీజ్ చేయాలి, కానీ ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన విడుదల చేయలేదు అని చెప్పడం జరిగింది. ఇక మనకు ఇప్పుడు పెన్షన్ కొత్తగా చేయూత పెన్షన్లు కూడా ఇవ్వడం కష్టమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొత్తగా పెన్షన్ దాదాపు 10 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. గత ప్రభుత్వంలో అప్లై చేసుకొని వారందరికీ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ వారందరికీ ఇచ్చే ఆలోచన అయితే చేయలేదు ప్రభుత్వం. చాలామంది పెన్షన్లు రాలేదు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే కొంతమందికి రకరకాల కారణాల చేత అయితే రాలేదు. కొంతమంది వికలాంగులు కూడా పెన్షన్ రాలేదు అని చెప్పారు. కానీ వారికి కూడా బోగస్ పెన్షన్ అంటే వికలాంగ తత్వం లేకపోయినా వారు బోగస్ సదర్ సర్టిఫికెట్ తీసుకొని పెన్షన్ తీసుకోవడం వల్ల వారికి కూడా రద్దు చేస్తున్నామని సర్వే చేస్తున్నారు. కాబట్టి చాలామంది పెన్షన్లు తొలగించే అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా 2 రోజుల సమయం ఉంది కాబట్టి పాత పద్ధతిలోనే ఇస్తారా, మళ్ళీ అధిక ప్రకటన ఏదైనా చేసి కొత్త పెన్షన్లు, చేయూత పెన్షన్లు విడుదల చేస్తారా అనేది ఇంకా 2 రోజులలో తెలుస్తుంది అని చెప్పడం జరిగింది.